ఈ రోజు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం రాబోయే రోజులలో ఒక విప్లవానికి నాంది కాబోతుంది. ఈ బిజినపల్లి గ్రామంలో జరుగుతున్న ఈ సభ పార్టీలకు అతీతంగా, ఈ పార్టీ ఆ పార్టీ అనే సంబంధం లేదు, పార్టీలకు అతీతంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సభ చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది, చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇదే ఒరవడి కొనసాగిస్తే రాబోయే రోజుల్లో ఇంతకుముందు విజయ్ చెప్పినట్టు మనకు ఎవరు అడ్డం రారు, మనకు మనమే అడ్డం ఉంటాం. మన అడ్డాన్ని మనం తొలగించుకుంటే మనల్ని ముందుకు పోతుంటే అడ్డుపడే శక్తి కానీ వ్యక్తి కానీ ఎవరు ఈ లోకంలో ఉండరు. మిత్రులారా, చాలా విషయాలు పెద్దలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నేను మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన ఒక రెండు విషయాలు చెప్పి ముగిస్తా, సమయం ఎక్కువలేదు కాబట్టి. 14 మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు మహబూబ్నగర్ జిల్లాలో, కానీ ఎప్పుడు చూసినా ఒకరా ఇద్దరా ఇద్దరా ముగ్గురా అని చెప్పి ఏరుతుంటారు. కాంగ్రెస్ పార్టీ అట్లే చూస్తుంటది, బీజేపీ పార్టీ అట్లే చూస్తుంటది, బీఆర్ఎస్ పార్టీ అట్లే చూస్తుంటది. మీరు చాలా చిన్న విషయము మన కళ్ళ ముందర జరిగింది. నాగర్ కర్నూలులో విఎన్ గౌడ్ గారు ఎమ్మెల్యే, తర్వాత మోహన్ గౌడ్ గారు కూడా ఎమ్మెల్యే అయ్యారు. ఒకే ఒక్కసారి ఓడిపోయారు మోహన్ గౌడ్ గారు, మళ్ళీ టికెట్ రాలే. కానీ అదే పార్టీలో పదే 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 5 మాటలు 6 మాటలు ఓడిపోయినా కానీ మళ్ళీ టికెట్ వస్తుంది వేరే వాళ్ళకి. బీసీలకైతే టికెట్లు రావు మళ్ళా మళ్ళా. ఎన్టీ రామారావు గారిని ఓడగొట్టిర్రు మన పక్కనే కల్వకుర్తిలో చిత్తరంజన్ దాస్ గారు, జాయింట్ కిల్లర్ అన్నారు, భుజాల మీదకి ఎత్తుకున్నారు. ఒక్కసారి ఓడిపోయిండు, మళ్ళా రాలే, తిరిగి చూడలే. టికెట్లు కావాలని గాంధీ భవన్ లేదనుకుంటే ఢిల్లీ ఏఐసిసి ఆఫీస్ తిరిగినా కానీ ఆయన మళ్ళీ కనకరించలే, ఎందుకంటే బీసీ కాబట్టి. ఈ పక్కనే చూసినాం విఠలరావు గారు ఎంపీ, ఎంపీలకి కన్వీనర్ ఆయన ఢిల్లీలో, కానీ ఒకే ఒక్కసారి ఓడిపోయిండు. అది కూడా ఏంది, తెలంగాణ ఉద్యమ సమయం కేసీఆర్ గారు పోటీ చేసిండ్రు, ఆయన మీద ఓడిపోయిండు, కానీ మళ్ళీ టికెట్ రాలే. కానీ జైపాల్ రెడ్డి గారు ఎన్నిసార్లు ఓడిపోయినా మళ్ళీ టికెట్ ఇస్తారు. ఇది మన దుస్థితి. మన కళ్ళ ముందర కనిపిస్తుంది. ఎన్నో రాష్ట్రంలోనో దేశంలోనో కాదు, మన మహబూబ్నగర్ జిల్లాలో బీసీ బిడ్డలు ముందుకు వస్తుంటే ఒక్కసారి ఓడిపోతే అది కూడా మనమే నష్టం చేస్తాం మన బీసీలకి. ఒక్కసారి కింద పడితే మళ్ళీ లేచిన లేవనియరు, ఇంకా తొక్కుతూనే ఉంటారు, తొక్కుతూనే ఉంటారు. ఈ పరిస్థితి మారాలంటే మన లోపల ఇప్పుడుండే ఈ చైతన్యం రావాలి, ఇప్పుడుండే ఈ సంతోషం రావాలి. పార్టీలకు అతీతంగా నేను కూడా ఎమ్మెల్యే నిలబడ్డా. ఎన్ని ఓట్లు వచ్చినాయి? 4000 ఓట్లు వచ్చినాయి. బీసీ బిడ్డ హైదరాబాద్ నుంచి వచ్చిండు సీనన్న. అరే బీసీ మొట్టమొదటిసారి నాగర్కర్నూలులో బీసీ నిలబడ్డాడు, ఇద్దరు అక్కడ రెడ్డి ఇక్కడ రెడ్డి నిలబడ్డాడు, మీరు వేయండి అంటే బీసీలు కాదు కదా, నా కులం వాళ్ళు కూడా నాకు ఓటేయలేదు. ఇది మన దుస్థితి. అర్థం చేసుకోండి. మనము ఎవరో మనల్ని తొక్కలేరు, మనల్ని మనమే. చాలా ఆశ్చర్యకరమైన విషయం చెప్తా మీకు. నేను నాగర్ కర్నూలులో ఎమ్మెల్యే నిలబడితే ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యే క్యాండిడేట్ నా కులం వాళ్ళని పిలిచి మందు బాటిల్ పెట్టి చికెన్ పెట్టి దావత్ ఇచ్చిండు. మా వాళ్ళందరూ పొలం అంటూ పోయారు. నేను బీసీగా నిలబడి మీ రెడ్డిలందరూ రాండి, నేను చికెన్ దావత్ ఇస్తా, మటన్ మందు బాటిల్ పెడతా అంటే వస్తారా? అడిగే ధైర్యం ఉందా మనకి? కనీసం ఆలోచన చేయండి. ఇంత దారుణమైన పరిస్థితుల్లో మనం ఉంటే మన చైతన్యం గాలికే పోతుంది, కానీ దానివల్ల ఉపయోగం లేదు. ఇలాంటి కార్యక్రమం, ఈ చైతన్యవంతమైన కార్యక్రమం, మనం విగ్రహాలు పెట్టుకుంటే అటువంటి కాదు శక్తులు. విగ్రహం చాటుగా మన లోపల చైతన్యం వస్తుంది. దానికి భయపడే వాళ్ళు ఎవరిని రాకుండా ఈ సభను దుర్వినియోగం చేయడం కోసం, దగ్ధం చేయడం కోసం ప్రయత్నం చేశారు. విగ్రహాల మీద కోపం కాదు వాళ్ళకి, విగ్రహాల చాటున మన లోపల ఐకమత్యం పెరుగుతుంది. ఆ ఐకమత్యం బలంగా మారుతుంది. ఆ బలం మనల్ని అడ్డం పడేస్తుంది అనే భయంతో వాళ్ళు ఈ సభకు అడ్డం పడుతున్నారు తప్ప ఇంకొకటి కాదన్నది ఆలోచన చేయాలి. ఈ చైతన్యం కొనసాగాలి. అన్న ఎత్తిండు ఇంతకుముందు మిద్దె నరసయ్యన్న పాట పాడిండు, రైలు బండి ఢిల్లీ దాకా దూసుకుపోవాలని. కనీసం తెలంగాణ గడ్డ మీద ఒక అవకాశం వచ్చింది, చైతన్యం వచ్చింది బీసీ లోపల. చాలా చైతన్యవంతమైన బీసీ సమాజం, తెలంగాణ సమాజం ముఖ్యంగా చైతన్యవంతమైన సమాజం. కాబట్టి ఈ ఒరవడి ఇంకా ఈ పండుగ వాతావరణంలో, ఈ ఉత్సాహపూరితమైన వాతావరణంలో మనం ముందుకు సాగితే మనం ఖచ్చితంగా విజయం సాధిస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. Thank you.